రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనము పరిశీలించినప్పుడు ఈ 12వ అధ్యాయంలో ఆదికాండంలో మొట్టమొదట విశ్వాసులకు తండ్రిగా పిలువబడినటువంటి అబ్రాము యొక్క పరిచయం. ఇంకా అబ్రహాముగా మారక ముందు నుండే అబ్రాముకు దేవుడు పిలిచిన వెంటనే ఆశీర్వాదం ఇవ్వటం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. నీవు లేచి నీ దేశము, నీ బంధువుల యొద్ద నుంచి, నీ తండ్రి ఇంటి నుంచి బయలుదేరి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదముగానే ఉంటావని పిలిచిన వెంటనే దేవుడు అబ్రాముతో వాగ్దానం చేశాడు. మరి అది నమ్మి అబ్రాము వచ్చేశాడు. అందుకే విశ్వాసులకు తండ్రిగా అయిపోయాడు. ఆ యొక్క నమ్మిక ద్వారా, దేవుని అనుసరించటం ద్వారా నీతిపరుడుగా తీర్చబడ్డాడు. మరి ఇప్పుడు యేసుక్రీస్తును అంగీకరించినటువంటి వారముగా మనకు శిలువ ద్వారా వచ్చినటువంటి ఆశీర్వాదమే అబ్రహాము ఆశీర్వాదం. అంటే మనము కూడా గొప్ప జనముగా అవుతాము, మనము ఆశీర్వదింపబడతాము, మన నామము గొప్ప చేయబడుతుంది, మనము ఎల్లప్పుడూ ఆశీర్వాదముగా ఉంటాము. ఇది దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానము అబ్రాము ద్వారా. మన పితరులకు చేసిన వాగ్దానాన్ని క్రీస్తు ద్వారా మనకు కూడా దానిలో పాలిభాగస్థులమయ్యే అవకాశాన్ని దేవుడు కల్పించేశాడు. కాబట్టి ఇప్పుడు మనం భయపడవలసినటువంటి అవసరమే లేదు. ఇంకా చెప్తాడు, నిన్ను ఆశీర్వదించేవారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించేవారిని శపిస్తాను అంటాడు. కాబట్టి ఆశీర్వాదము మనకు ఉచితంగాను స్వాస్థ్యముగాను ఇవ్వబడింది. మనలో ప్రతి ఒక్కరము క్రీస్తును అంగీకరించామా, ఆశీర్వాదంతో మనం బయటకు వచ్చినట్లే, ఆశీర్వాదంలో మనము నడిపింపబడుచున్నట్లే, ఆశీర్వాదమునకు మనము వారసులం అయిపోయినట్లే, మనము ఆశీర్వాదమునకు కర్తలం అయిపోయినట్లే. కాబట్టి అలాంటి గొప్ప వాగ్దానమును స్వతంత్రించుకున్నటువంటి నీవు నేను ఏ మాత్రము కూడా దిగులు నొందన అవసరం లేదు, భయపడనొందన అవసరము లేదు. నేను ఇంకా ఆశీర్వదింపబడట్లేదా? ప్రార్థిద్దాం, దేవునికి మొరపెడదాం. దేవా, నీవిచ్చిన వాగ్దానము, మా పితరుడికి ఇచ్చిన వాగ్దానము, మా జీవితాలలో నీ కుమారుని ద్వారా ఉచితంగా ఇచ్చినటువంటి వాగ్దానము, స్వతంత్రించుకోవటానికి మాకు అవకాశం కల్పించిన వాగ్దానము, దానిని మా జీవితాలలో నెరవేర్చమని మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా దానిని మనకు అనుగ్రహిస్తాడు. ఉచితంగా ఇచ్చాడు, దాన్ని పొందుకోవటమే. ఆయన వాక్కు ద్వారా, ఆయనను అనుసరించుట ద్వారా, మొరపెట్టుట ద్వారా, ఆయనను ప్రేమించుట ద్వారా ఇవన్నీ కూడా మనము స్వతంత్రించుకోవచ్చు. కాబట్టి ఆశీర్వాదం మన కన్నులెదుటే ఉంది.
మేలు మన కన్నులెదుటే ఉంది. దానిని పొందుకోవాలంటే ఆయన వాక్యం ద్వారానే పొందుకోగలము. ఆ వాక్కులో శక్తి ఉంది. ఆయన ఆశీర్వదింపబడతావని దేంతో చెప్పాడు? వాక్కుతోనే. నేను ఆశీర్వదించేవారిని ఆశీర్వదిస్తాను, శపించేవారిని శపిస్తానని దేని ద్వారా చెప్పాడు? ఆయన వాక్కు ద్వారానే. ఇప్పుడు ఆ వాక్కును మనకి ఎలాగిచ్చాడు? గ్రంథస్థం చేసి వాక్యము రూపంలో ఇచ్చేశాడు. కాబట్టి వాక్యాన్ని నిరంతరము మనం ధ్యానించినప్పుడు ఈ ఆశీర్వాదములన్నీ కూడా మనము స్వతంత్రించుకుంటాం. తప్పనిసరిగా ఆశీర్వాదానికి మనం వారసులమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్క విశ్వాసి గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తుని అంగీకరించి విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కడూ కూడా ఆశీర్వాదానికి ఖచ్చితంగా వారసులే. ఆశీర్వాదం మనకు ఆరోపించబడింది. మన తలల మీదే ఆశీర్వాదం ఉంది. దానిని సంపూర్తిగా పొందుకుని ఆశీర్వాదంతో ఈ లోకంలో జీవిద్దాం. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరొక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించి అద్భుతమైన నీ వాక్కుతో మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. అవునయ్యా, నీవిచ్చిన వాగ్దానము మా పితరుడైన అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం, పిలిచిన వెంటనే ఇచ్చినటువంటి వాగ్దానం. ఎప్పుడైతే నీవు మమ్మల్ని పిలుచుకొని ఏర్పాటు చేసుకుని నీ కుమారుని నామాన్ని మేము అంగీకరిస్తామో, ఈ వాగ్దానము మా యొక్క జీవితాలలో ఉచితంగా స్వాస్థ్యంగా ఇవ్వబడింది. ఈ సత్యాన్ని మేమందరము మరొకసారి గ్రహించి ఆశీర్వాదమునకు మేము వారసులము, కర్తలము. ఉచితంగా నీవు దానిని మాకు ఇచ్చావు కాబట్టి అదే ఆశీర్వాదంతో మేము జీవించాలి. మమ్మల్ని ఆశీర్వదించే వారిని నీవు ఆశీర్వదిస్తావు, మమ్మల్ని శపించే వారిని నీవు శపిస్తావు అనే సత్యాన్ని మేము తెలుసుకొని ధైర్యంగా ఎవరితోనూ గొడవలు దూషణలు లేకుండా నీ నామాన్ని కీర్తించేవారుగా ముందుకు సాగే కృప మందరికి అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.